ప్రపంచంలోని ఆ ఒక్క దేశపు జెండా మాత్రమే వేరుగా ఉంటుందని మీకు తెలుసా? Hi friends, welcome to Newbyte Media. మీరు గమనించినట్లయితే ప్రతి దేశపు జెండా కూడా రెక్టాంగులర్ షేప్ లో కలిగి ఉంటుంది. అంటే ప్రతి దేశపు జెండా కూడా నాలుగు పక్కలని అంచులుగా కలిగి ఉంటుందన్నమాట. కానీ ఒక్క దేశపు జెండా మాత్రం వీటన్నిటిలాగా కాకుండా వేరే రకంగా ఉంటుంది. ఇంతకీ అది ఏ దేశం అనుకుంటున్నారా? అదే నేపాల్. నేపాల్ దేశపు జెండా ఇప్పుడు మీరు చూస్తున్న దాని వలె ఉంటుంది. మరి విభిన్నంగా ఉండాలని నేపాల్ అలా వారి జెండాని ఆవిష్కరించిందో లేదా మరో కారణం మీద అలా ఆవిష్కరించిందో అన్నది మాత్రం తెలియదు. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.